నో నమే. నో మేరుగిరిరాజ పర్వతవరో జాతు నమే సర్షపే నో వా సాగర నాగరాజనిలయో జాతు నమే గోష్పదే. చంద్రారిత్య ప్రభంకరా ప్రభకరా ఖద్యోతకే నో నమే ప్రజ్ఞాపుణ్యకులోదితో గుణధరా కస్మాన్నమే దేవతే. అంటే పర్వతాలకు రాజు అయిన మేరు పర్వతం నాకు ఆవగింజ అంత కూడా కాదు. నాగరాజుకు నిలయమైన మహాసముద్రం నాకు గోష్పాదం అంత కూడా కాదు. వెలుగును వ్యాపింపజేస్తూ ఉన్న సూర్యుడు చంద్రుడు నాకు మినుగురు పురుగుల వంటి వారు కూడా కాజాలరు. కనుక వారిని నమస్కరించను. ప్రజ్ఞ విశేషం వల్లను పుణ్య విశేషం వల్లను ఉత్తమ కులంలో గుణవంతుడైన ఈ బోధిసత్వుడు ఉద్భవించటం వల్ల నాకు దేవతగా అయినాడు. కనుక నమస్కరిస్తున్నాను.